ఏమీ తెలియని కిరాతుడు ఒకడు వచ్చి పంతులు గారు మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ అన్నాడు విడిచిపెట్టట్లేదని ఆయన అన్నారు కింద మనుష్యుడు పైన సింహం ఆయన కోసం అన్నారు అది ఈ అడవిలో ఉందా అన్నాడు ఈ అడవిలో ఉంది అన్నారే అయితే నేను తీసుకొస్తాను దానికి తపస్సు ఎందుకు ఆయన నవ్వే అన్నారు నువ్వు తీసుకురాగలవా అన్నాడు రేపు రాత్రిలోగా తీసుకురాకపోతే నా ప్రాణాలు విడిచేస్తాను పంతులు గారు సరేనా అన్నారు అయ్య బాబోయ్ విడు లేనిపోని ప్రతిజ్ఞ చేస్తున్నాడని అలాగే లే అన్నారు ఇక ఆ కిరాతుడు అరణ్యంలో తిరుగుతూ నరసింహం కింద నరుడు పైన సింహం కింద నరుడు పైన సింహం అంటూ చూస్తున్నాడు అడివంత మరునాడు సాయంకాలం ప్రదోషవేలైపోయింది కనపడలేదు అక్కడ బ్రాహ్మణుడికి మాటిచ్చాను తీసుకెళ్లలేకపోయానని చెప్పి చెట్టు తీగలు తెచ్చి ఉరితాడు పోసుకుందామని చెట్టు కొమ్మకి ఉరిపోసుకుంటున్నాడు పోసుకుంటున్నాడు నరసింహస్వామి వారు ఆవిర్భవించి వచ్చి దర్శనమిచ్చారు ఓసి దిక్కుమాలిన మృగమా ఇంతసేపటి నుంచి వెతుకుతున్నానా బ్రాహ్మణుడికి చూపిస్తానని ఎక్కడ దాకున్నా వేణి చేతిలో ఉన్న తీగలు చేసి నరసింహస్వామిని కట్టి ఈడుచుకొచ్చాడు ఈడుచుకొచ్చి పద్మపాదాచార్యుల వారి దగ్గర నించోబెట్టాడు ఆయనకేం కనపడలేదు ఏమిటి నరసింహస్వామి వచ్చారంటే అన్నారు రాకపోవడం ఏమిటి నిన్న నుంచి వెతుకుతున్నాను నిద్రాహారం లేకుండా ఇది ఇప్పుడు దొరికింది సాయంకాలం చచ్చిపోదాం అంటే అన్నారు ఈయనకి కనపడదు ఆయనేమో ఇదిగో అంటారు అప్పుడు ఆయన కనపడలేదు మాట వినపడింది పద్మపాదాచార్యుల వారికి కొన్ని కోట్ల జన్మలు తపస్సు చేస్తే ఎంత దృష్టి కేంద్రీకరణతో చెయ్యాలో అంత దృష్టి కేంద్రీకరణతో నిన్నటి నుంచి ఇవాళ సాయంకాలం వరకు కింద